సింధూర అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడికి చక్రం వచ్చి అమ్మ నిన్ను కంసాలి వాళ్ళ కూతురు నీతో ఏదో మాట్లాడాలంట, ఇదా మాట్లాడు అనేది అంటూ ఉంటుంది. ఇక సింధూర అయితే అలా మాట్లాడుతూ ఏంటి వనజ చెప్పు అనేది అంటూ ఉంటుంది. అదే అక్క, ఆ రోజు మా నాన్న దగ్గరికి చంటి వచ్చి నీకు దిద్దులు చేపించాడు కదా, ఆ గాజులు తెచ్చింది చంటి కాదక్క అని చెప్పి అంటూ ఉంటుంది. అంటే ఎవరు తెచ్చారు వనజ నువ్వు చూసావా అంటే ఆ అక్క నేను చూసాను, అది గాజులు తెచ్చింది చంటి కాదు రవిబాబు. రవిబాబు తెచ్చి ఆ గాజులు మా నాన్నకి ఇచ్చి బ్లాక్మెయిల్ చేశాడు, చాలా బెదిరించాడు. ఈ విషయం కానీ చంచలమ్మ ముందు ఒప్పుకుంటే నేను చేస్తాను అని బెదిరించాడు. అలా బెదిరించడంతో మా నాన్న అయితే చంటియే ఇచ్చాడని చెప్పి అక్కడ అబద్ధం ఆడేశాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ గాజులు తెచ్చింది చంటి కాదక్క రవిబాబు అని చెప్పి వనజ అయితే సింధూరతో చెప్తూ ఉంటుంది. అలా సింధూరతో నిజం చెప్పేసరికి సింధూర ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అలా షాక్ అవ్వగానే నిజం తెలుసుకొని సింధూర అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక చంచలమ్మతో అయితే కేశవ ఇలా చెప్తూ ఉంటాడు. చంటి వాళ్ళ ఆవిడ పుట్టినరోజు కోసమని 30,000 అప్పుగా అడ్వాన్స్గా తీసుకున్నాడంట. బంగారం దిద్దులు అవి చేయించడానికని 30,000 అప్పుగా తీసుకున్నాడంట. వాడు గాజులు దొంగతనం చేయలేదు, కానీ ఆ కంసాలి వాడి దగ్గరికి గాజులు ఎలా వెళ్ళాయో నాకు తెలియడం లేదు చంచలమ్మ అని చెప్పి కేశవి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి చంచలమ్మ షాక్ అవుతూ ఉంటుంది. అయితే చంటి దొంగతనం చేయకుండానే నేరం అనుభవిస్తున్నాడా అని అయితే షాక్ అవుతూ ఉంటుంది చంచలమ్మ.